ప్రస్తుత వేసవిలో శిశువుల్లో డీహైడ్రేషన్ సమస్య విపరీతంగా ఉందని పలువురు డాక్టర్లు ఆందోళన వ్యక్తం చేశారు. తల్లిదండ్రుల్లో అవగాహన లేకపోవడం వల్ల పిల్లలు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని అభిప్రాయపడ్డారు. ఈ నేపథ్యంలో హైదరాబాద్లో చిన్నపిల్లల్లో డీహైడ్రేషన్ సమస్య పరిష్కారం అనే అంశంపై ఒకరోజు వర్క్షాప్ నిర్వహించారు. ఈ వర్క్షాప్లో పాల్గొన్న పలువురు చిన్నపిల్లల వైద్య నిపుణులు పలు కీలక సూచనలు చేశారు. శిశు మరణాలు మూడవ కారణంగా అతిసారం నిలుస్తుందని చెప్పారు. దీనిని అధిగమించేందుకు తల్లులు, పిల్లల సంరక్షకులు ఓ.ఆర్.ఎస్ వాడకాన్ని పెంచాలన్నారు. ఓ.ఆర్.ఎస్ వల్ల కలిగే ప్రయోజనాలు అనేక మందికి డాక్టర్ శివరంజని చెప్పారు. వర్క్షాప్లో ఆమె మాట్లాడుతూ పిల్లల్లో అరవై శాతానికి పైగా అతిసారం బారిన పడుతున్నారని తెలిపారు. తగిన జాగ్రత్తలు తీసుకోవాలని ఆమె సూచించారు.
డీహైడ్రేషన్ సొల్యూషన్ అనేది ఒక మహత్తరమైన మందు. అది వాంతులు విరోచనాలు ఉన్నప్పుడు బాగా మన శరీరం డీహైడ్రేట్ అయిపోతుంది, లవణాలు నీరు కోల్పోతుంది. అందుకని మనం మంచిగా ఆ లవణాలు నీరు నింపాలి. దానికోసం మనం ఓ.ఆర్.ఎస్ కొనుక్కున్నప్పుడు W H O recommended formula O R S అని ఉంటే మాత్రమే కొనండి. ఎఫ్ఎస్ఎస్ఏఐ మార్క్ ఉంటే ఎట్టి పరిస్థితిలో కొనొద్దు. ఎందుకంటే అది వాళ్ళు ఫ్రూట్ జ్యూస్లకి ఓ.ఆర్.ఎస్ అని పేరు పెట్టి ఎఫ్ఎస్ఎస్ఏఐ పర్మిషన్ తీసుకుని అమ్ముకుంటున్నారు. అలాంటివి కొన్ని మార్కెట్లో O R S L rebalance with O R S, O R S fit అని దొరుకుతున్నాయి. దయచేసి మీ పిల్లలకి వాంతులు విరోచనాలు ఉన్నప్పుడు ఇవ్వద్దు. షుగర్ జబ్బున్న వాళ్ళు కూడా ప్లీజ్ ఇవి తీసుకోవద్దు. వీటి వల్ల వాంతులు విరోచనాలు ఎక్కువయ్యి ఇంకా నష్టం జరుగుతుంది. ఇది మట్టు గుర్తుపెట్టుకోండి. ఓ.ఆర్.ఎస్ కొనుక్కునేప్పుడు only W H O recommended formula O R S అని ఉంటేనే కొనండి. ఇందులో కూడా మీకు పౌడర్ ప్యాకెట్లు దొరుకుతాయి. ఆ powder packet cheap and best. అవైతే ఇంకా బెస్ట్, టెట్రా ప్యాకుల కంటే చీప్ అండ్ బెస్ట్. కాకపోతే దాని మీద రాసి ఉంటుంది, రెండు వందల మిల్లీ నీళ్ళలో కలపండి లేదా లీటర్ నీళ్ళలో కలపండి అని. కరెక్ట్గా ముందే కలిపేసుకుని పెట్టుకోండి. అవి ఇరవై నాలుగు గంటల వరకు వాడుకోవచ్చు. అంతేకాని మధ్య మధ్యలో కొంచెం కొంచెం స్పూన్తో తీసుకుని కలిపితే మళ్ళా ఆ ప్రపోర్షన్ మారిపోతుంది అనమాట. అప్పుడు మనకి నష్టం జరుగుద్ది. ఒకవేళ ఎప్పుడన్నా మీకు ఓ.ఆర్.ఎస్ అవైలబుల్ లేదు, అర్జెంటుగా ఇంట్లో ఇవ్వాల్సి వచ్చింది అంటే అర టీ స్పూన్, టీ స్పూన్ మళ్ళీ టేబుల్ స్పూన్ కాదు, అర టీ స్పూన్ ఉప్పు, ఆరు టీ స్పూన్లు చక్కెర, మళ్ళీ నిండుగా కాదు, జస్ట్ లెవెల్ అవి లీటర్ నీళ్ళల్లో కలుపుకుని మనం వాడుకోవచ్చు. అది బాగా ఎమర్జెన్సీ అయితే. లేదంటే W H O recommended formula O R S మీ ఫస్ట్ ఎయిడ్ కిట్లో పెట్టుకోవటం అన్నిటికంటే.